ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. తమను రాజకీయంగా ఎదుర్కోలేక అనవసరమైన ఆరోపణలు చేస్తున్నారని, తాము ప్రజల మద్దతుతో పోటీ చేసి గెలుపొంది తీరుతామని కావలి స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ సతీమణి సుగుణమ్మ అన్నారు. కావలి పట్టణంలోని నాలుగో వార్డులో గురువారం సాయంత్రం నుంచి రాత్రి వరకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు పసుపులేటి సుగుణమ్మ. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ తమ మేనిఫెస్టోలోని వివరిస్తూ ఎన్నికల్లో తమకు సహకరించాలని కోరారు. స్థానికులు సైతం పసుపులేటి సుగుణమ్మకు అపూర్వ స్వాగతం పలికారు. పార్టీలకు అతీతంగా మీ వెంటే మేము ఉంటామంటూ వెల్లడించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సుగుణమ్మ రాజకీయంగా అడుగులు వేస్తున్న మహిళలపై చిన్న చూపుతో మాట్లాడడం సరికాదన్నారు. తాను పర్యటిస్తున్న ప్రాంతాల్లో అనేక మంది మహిళలు సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారని, వారందరినీ గుర్తించి అండగా నిలబడతామని తెలిపారు. ఎన్నికల్లో పోటీ చేయొద్దు అంటూ తెలంగాణ సీఎం నుంచి మీపై ఒత్తిడి ఉందని ప్రచారం జరుగుతుందని విలేకరులు అడిగిన ప్రశ్నలకు బదులిస్తూ తాము ప్రజలను నమ్ముకున్నామని, తెలంగాణ రాష్ట్రాన్ని చూసుకునే ముఖ్యమంత్రికి కావలి నియోజకవర్గం వైపు చూసే అంత తీరిక ఉంటుందా అని, తమను రాజకీయంగా ఎదుర్కోలేక కొంతమంది నేతలు చేస్తున్న దుష్ప్రచారమని కొట్టిపారేశారు సుగుణమ్మ. ఇక నియోజకవర్గంలో తమకు అపూర్వ ఆదరణ లభిస్తుందని, తమకు సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఎవరికి ఏ అవసరం ఉన్నా అందుబాటులో ఉండే పసుపులేటి కుటుంబానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని, ఎన్నికల్లో గెలిపించాలని సుగుణమ్మ కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో నాలుగో వార్డు పీఎస్ఆర్ ఇన్ఛార్జ్ వేణు, బెల్లంకొండ వెంకటేశ్వర్లు, కోట వెంకట్, మైనంపాటి జగదీష్, అలహరి హేమంత్ మహిళలు పాల్గొన్నారు.
అరరరరరర ఏమన్నో ఎందు మస్తవా, ఏమక్కో ఎందు మస్తవా, ఏమన్నో ఎందు మస్తవా, ఏమక్కో ఎందు మస్తవా. అర కావలి ఎన్నిక కురుక్షేత్రముకు, అర పేదకు పెద్దకు జరిగే యుద్ధముకు, అర కావలి ఎన్నిక కురుక్షేత్రముకు, అర పేదకు పెద్దకు జరిగే యుద్ధముకు.
అరవోట్లు దొబ్బుకొని మనల మరిచిన అర నాయకులందరి భరతం బట్టగా అవినీతి ఆ తిమింగలాలను అర సముద్రానికే విసిరివేయగా యహకూలి రైతుల బాధలు విడిచి అరకులుకుతూ తిరిగే నేతల తరుమగా కావలి అర కావలి అహ కావలి కష్టాలన్నీ తీరగా అర పలికి బొంకేటి పాలకులాను ఓ ప్రజాక్షేత్రమున పాతరయ్యగా ఏ కుమ్మక్కులు జిమ్మిక్కులు చేసే అహ లీడర్లకు మన దమ్ము చూపగా ఏ నమ్మకాన్ని కబమ్ము చేసిన హే.
నమస్కారం. నాలుగో వార్డులో ఉన్నామండి. ఇంటింటికి ప్రచారంలో ఉన్నాం. ఈ రోజు మొదలు పెట్టాం నాలుగో వార్డు. చాలా ఆప్యాయంగా ప్రజలందరూ చాలా ఆప్యాయంగా చూస్తున్నారు. ఇండిపెండెంట్ అని ఎవరు అనట్లేదు అసలు. వాళ్ళ మాటలు అంటే మాకే ధైర్యం వస్తుంది. పార్టీలే అవసరం లేదు, మంచి పనులు చేసే వాళ్ళు ఎవరైనా అని ఆదరిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది.
ఎలా వెళ్తున్నారు మేడం ప్రజల్లోకి? ఏమైనా హామీలు ఇస్తున్నారు? ఎలా ఉంది?
ప్రజల్లోకి ఆల్రెడీ మా మేనిఫెస్టో రిలీజ్ చేశాం కదండి, దానికి అన్ని చేస్తామని చెప్తున్నాం. ఆల్రెడీ మేము పనులు చేసి వచ్చాం కాబట్టి నమ్ముతున్నారు. ఏదో మాటలు చెప్పి వెళ్ళే వాళ్ళం కాదు కదా. మనం ఐదేళ్ల నుంచి అన్ని కరోనా టైంలో కానీ ఎవరికి ఆపదన్నా కానీ మనం మేము ఒకవేళ ఇక్కడ లేకపోయినా మా బ్రదర్ పెట్టి ఇక్కడ ఆ అంతా చేస్తానే ఉన్నాము. అందుకని ప్రజలు నమ్ముతున్నారు గట్టిగా.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా తీసుకుంటే మహిళలు రాజకీయాల్లో ముందుకెళ్తున్నారు. అయితే మహిళల మీద అనేక ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఏం చెప్పబోతున్నారు?
ఆ అంటే చాలా ధైర్యంగా ముందుకు వస్తున్నారు మహిళలు. వాళ్ళని సాధారణంగా ఆదరించాలి, ప్రతి కుటుంబ సభ్యులు వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా ఆదరించాలి. ఏదో మహిళలు మహిళలు కూడా ఒక మాట తోలనాడకూడదు, ఎందుకంటే అది ఎవరికైనా కానీ బాధ అనిపిస్తుంది. మహిళలు ఎంతో ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని అందరూ కూడా ప్రతి కుటుంబ సభ్యురాల్లాగా ఆశీర్వదించాలి.
రాజకీయాలైనా లేకపోతే స్కూల్స్ మీరు వెళ్తున్నారు ప్రతి దగ్గరికి, మహిళలు ఏమన్నా చెప్పుకుంటున్నారు?
ఆ ఈరోజు నేను రెండు మూడు ఇల్లు వాళ్ళు చాలా బాధపడ్డారు అసలు. అంటే బోరు నేడుస్తున్నారు. వాళ్ళ బాబు ఒక ఆయన చనిపోయారంట, వాళ్ళ హస్బెండ్ చనిపోయారంట. వాళ్ళు చాలా ఏమీ ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నారు. బోర్ను చేతులు పట్టుకొని ఏడిస్తే చాలా బాధ అనిపించింది. అంటే అట్లాంటి వాళ్ళకి పెన్షన్లు కానీ ఏదైనా సహాయం చేయగలగాలి ప్రభుత్వంలో ఉన్న వాళ్ళందరూ. అట్లాంటి అసలు ఎంత బాధపడుతున్నారంటే చాలా బాధ అనిపించింది. అలాంటి వాళ్ళని గుర్తించి మేము తప్పకుండా చేస్తామని నేను హామీ ఇచ్చొచ్చాను.
స్కూల్స్ లో వెళ్ళే టీచర్లు కూడా
స్కూల్ టీచర్స్ కూడా ప్రైవేట్ యాజమాన్యం అంతా వాళ్ళు అంతా ఏదో ఒత్తిళ్లు చేస్తున్నారని చెప్పారు. అలాంటి ఏం లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు.
అయితే మేడం, ప్రధానంగా ఇవాళ కావలి నియోజకవర్గంలో ఒకవైపు అధికార పార్టీ ఎమ్మెల్యే పోటీ చేస్తున్నారు, టీడీపీ నుంచి మరో పారిశ్రామికవేత్త పోటీ చేస్తున్నారు. ఈ క్రమంలో స్వతంత్ర అభ్యర్థిగా మీరు పోటీ చేస్తుంటే తెలంగాణ నుంచి ఒత్తిడి ఉంది కే ఎవరైతే రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, అందుకని నామినేషన్ల దాకా ఉండరు అనే ప్రచారాన్ని కొంతమంది కావాలని చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. ఏమంటారు?
అంటే నేను ఎప్పుడు కావాలి నా కుటుంబ సభ్యులు, నేను వాళ్ళ కుటుంబ సభ్యురాలు నేను చెప్తానండి. ఎప్పుడైనా కానీ మేము ఎలక్షన్ మొదలు పెట్టిన కానీ చదివి చెప్తాను. నేను ఎప్పుడు అలాగే చూస్తాను. అలా అలా ఉన్నాం కాబట్టి మేము ఇంత కష్టాన్ని కూడా ఎదుర్కొని చేయగలుగుతున్నాము. అసలు రేవంత్ రెడ్డి గారికి ఒక నియోజకవర్గం వాళ్ళ స్టేట్ చూడటానికే అక్కడ చాలా ఇది ఉంటది. ఇక్కడికి వచ్చి ఎంత సిల్లి మాటలు అంటే అవి ఏదో అవగాహన లేని మాటలు, అలా ప్రజల్ని మభ్యపెట్టి అంత అమాయకులు ఎవరు ఉండరు నమ్మటానికి. ఇది ఒక నియోజకవర్గం కోసం అంత స్థాయి వాళ్ళు చేస్తారంటే అవన్నీ కావు. టికెట్ ఇచ్చేట ఇచ్చినా కూడా ఎవరి ఎవరి బలం వాళ్ళు చూపించుకోవాలంతే. ఇవన్నీ ఏం ఉండవు. మేము గెలుస్తున్నాము.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.